నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గరకు వస్తున్న కొద్దీ తెలుగుదేశం, Janasena పార్టీలు వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేస్తున్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ సీట్లకు సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చేసినటువంటి రెండు పార్టీలు ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని, నాయకుల్ని ఉత్తేజపరిచేటువంటి పనిలో బిజీగా ఉన్నాయి. మరోవైపు తెలుగుదేశం అధినేత chandrababu నాయుడు అక్కడక్కడ రాజుకుంటున్నటువంటి అసంతృప్తుల్ని చల్లబరచడంతో పాటు పార్టీకి సంబంధించి జాయినింగ్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి నాయకుల్ని వరుసగా ఆహ్వానం పలికేందుకు కావాల్సినటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే మంత్రి గుమ్మనూరు జయరాం మరో 2 రోజుల్లో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవబోతున్నట్టుగా ఓ సమాచారం వస్తుంది.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఓవరాల్గా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, అలానే అసంతృప్త నేతల్ని ఎక్కువ హైలైట్ చేస్తూ అధికార పార్టీ నాయకులు చేసినటువంటి విమర్శలకి గట్టి సమాధానం చెప్పేటువంటి రీతిలో ఈ జాయినింగ్స్ పైన chandrababu నాయుడు దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. గుమ్మనూరు జయరాంకు సంబంధించినటువంటి అప్డేట్ను ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. మంత్రి గుమ్మనూరు జయరాం ఆయన రాజీనామా చేయబోతున్నారు. అలానే ఆయన మంత్రి పదవితో పాటు వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేయబోతున్నారు. ఎల్లుండి chandrababu నాయుడు సమక్షంలో ఆయన తెలుగుదేశంలో చేరేటువంటి అవకాశం ఉంది. ప్రజెంట్ ఆలూరుకి ఆయన ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేస్తున్నారు. సో ఆలూరు లేదా గుంతకల్లు నుంచి పోటీ చేసేందుకు తెలుగుదేశం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా ఆయన అనుయాయులు ప్రచారం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆలూరులో ఇప్పటికే గుమ్మనూరు జయరాం అనుచరులందరూ కూడా వరుసగా రాజీనామాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ రాజీనామాల పర్వం ద్వారా గుమ్మనూరులో ఎంతవరకు పట్టుంది, అసలు ఆలూరులో ఎంతవరకు పట్టుంది, అంతకు ముందర ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనం ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. గుమ్మనూరు జయరాం 2 దఫాలుగా 2014, 2019 2 దఫాలుగా ఆలూరు నుంచి ఎమ్మెల్యేగా వరుసగా ఎన్నికవుతున్నటువంటి నేత. ఒకసారి ఆ హిస్టరీని కూడా మనం చూస్తే యాక్చువల్గా ఈయన రాజకీయ ప్రస్థానం అనేది ప్రారంభమైంది ప్రజారాజ్యం పార్టీతో. అందుకనే జనసేనలో కూడా వెళ్తారనేటువంటి చర్చలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. కానీ అక్కడి నుంచి క్లియరెన్స్ రాకపోవడంతో ఆయన తెలుగుదేశంలో చేరేందుకు సుముఖత వ్యక్తం చేశారు. chandrababu నాయుడు సంప్రదింపులు జరిపినట్టుగా ఫైనల్గా టికెట్ పైన క్లారిటీ రావడంతో పార్టీలో చేరుతున్నట్టుగా తెలుస్తుంది. 2009 ఎలక్షన్స్లో గుమ్మనూరు జయరాం రాజకీయ రంగ ప్రవేశం చేశారు ప్రజారాజ్యం పార్టీ ద్వారా. అప్పుడు ఎన్నికల్లో పోటీ చేశారు. ఆ క్రమంలోనే అక్కడ సేమ్ అదే కాన్స్టిట్యున్సీ అంటే ఆలూరు నియోజకవర్గం నుంచి పీఆర్పీ తరపున పోటీ చేసి రెండో స్థానంలో నిలిచారు. 37,000 పైచిలకు ఓట్లు దక్కించుకున్నారు. అప్పుడు గెలిచినటువంటి పాటిల్ నీరజారెడ్డి ఇక్కడ నుంచి గెలుపొందారు. కేవలం 5,000 ఓట్ల మెజారిటీతో తెలుగుదేశం పార్టీ ఇక్కడ మహాకూటమిగా బరిలో దిగినటువంటి పరిస్థితి. ఎందుకంటే 2009 ఎన్నికల్లో సిపిఐని కూడా కలుపుకొని, అలానే తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితిని కలుపుకొని ఇక్కడ పోటీలో దిగింది. అందుకనే సిపిఐ క్యాండిడేట్ ఇక్కడ బరిలో దిగారు. 27,000 ఓట్లతో మూడో స్థానానికి కె రామకృష్ణ ప్రజెంట్ సిపిఐకి సంబంధించి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి నాయకుడు. సో అక్కడి నుంచి గుమ్మనూరు జయరాం ప్రస్థానం మొదలైంది. అదే నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో ప్రజారాజ్యం పార్టీ విలీనం అయిన తర్వాత 2014, 2019లో జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఆయన వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. వైఎస్ఆర్సీపీ నుంచి ఇక్కడ రిప్రజెంట్ చేశారు. 2014లో తెలుగుదేశం, Janasena, బీజేపీ కలిసి పోటీ చేసినటువంటి క్రమంలో కూడా గుమ్మనూరు జయరాం ఆలూరు నుంచి జయకేతనం ఎగరేశారు. కేవలం 1919 ఓట్లు, 1919 మ్యాజిక్ ఫిగర్ లాగా ఉంది ఇది. సో మొత్తం మీద 69,466 ఓట్లు దక్కించుకున్నారు. బి వీరభద్ర గౌడ్ ఇక్కడి నుంచి పోటీ చేశారు. ఆయన 67,540 స్వల్ప మెజారిటీతో, అంటే కూటమిగా వచ్చినప్పుడు కూడా తెలుగుదేశం అక్కడ పై చేయి సాధించలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఒకసారి చూద్దాం. 2019లో జరిగినటువంటి లెక్కల్లో చూస్తే కనుక ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని మార్చినటువంటి పరిస్థితి, కోట్ల సుజాతమ్మనే ఆలూరు నియోజకవర్గం నుంచి బరిలోకి దింపినటువంటి పరిస్థితి. అప్పుడు కూడా గుమ్మనూరు జయరాం తనదైన శైలిలో అక్కడ వైఎస్ఆర్సీపీ హవా నడిచింది కాబట్టి 2019 ఎన్నికల్లో భారీ మెజారిటీతో 1,07,000 ఓట్లు దక్కించుకున్నారు. 39,896 ఓట్ల మెజారిటీతో కోట్ల సుజాతమ్మను ఓడించారు. సో అందుకనే ఆయన నియోజకవర్గాన్ని వదలడానికి అంతగా ఆసక్తి కనబరచడం లేదు. వీలైనంత వరకు తన అదృష్టాన్ని అక్కడి నుంచే పరీక్షించుకోవాలని ఆశిస్తున్నట్టుగా ఆయన సన్నిహితులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆలూరు నియోజకవర్గాన్ని బహుశా ఆయన వదలని పక్షంలో తెలుగుదేశం పార్టీ కూడా దీనికి ఓటు వేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే నిలకడగా అక్కడ ఒక అభ్యర్థి లేరు. ఇక్కడ గుంతకల్లుకు సంబంధించి చూస్తే కనుక గుంతకల్లో 2014లో తెలుగుదేశం పార్టీ గెలుచుకున్నటువంటి సీటు, 2019లో ఓటమి పాలైనటువంటి సీటు. కాబట్టి ఈ ఈక్వేషన్స్లో గుంతకల్లుకి ఓకే చెప్తారా లేదంటే ఆలూరుకి ఓకే చెప్తారా అనేటువంటి సస్పెన్స్ ఇంకా నెలకొని ఉంది. కానీ టికెట్ ఇవ్వడం పైన మాత్రం ఒక క్లారిటీ ఇచ్చినటువంటి నేపథ్యంలో బహుశా 29వ తేదీ, ఎందుకంటే 28వ తేదీన తెలుగుదేశం జనసేనకు సంబంధించి సభ ఉంది, తాడేపల్లిగూడెం సభ. తాడేపల్లిగూడెం సభ తర్వాతే జాయినింగ్స్ పైన ఫోకస్ పెట్టాల్సిందిగా స్థానిక నాయకులందరికీ కూడా చంద్రబాబు నాయుడు ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మనం చూస్తే ఇది ఫిబ్రవరి 29, 28న జరిగేటువంటి సభ. 28న సభ జరిగిన తర్వాత 29 నుంచి జాయినింగ్స్ పైన ఫోకస్ పెడుతున్నారు. గుమ్మనూరు జయరాం బహుశా 29న కనుక జాయిన్ అయితే మార్చి 2వ తేదీన మళ్ళీ చంద్రబాబు నాయుడు పర్యటన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నెల్లూరు పర్యటనకు వెళ్తారు చంద్రబాబు నాయుడు. నెల్లూరు పర్యటన సమయంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఫ్యామిలీ కూడా తెలుగుదేశం పార్టీలో చేరేటువంటి అవకాశం ఉంది. అలానే మరికొంతమంది నేతలు, లావు కృష్ణదేవరాయలు కానీ వీళ్ళందరూ కూడా ఈ 2-3 రోజుల్లోనే వరుసగా పార్టీలో చేరేందుకు కావాల్సినటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. అంటే ఫిబ్రవరి 29న మొదలుపెట్టి చూస్తే కనుక బహుశా మార్చి 3వ తేదీ వరకు వరుసగా తెలుగుదేశం పార్టీలో జాయినింగ్స్ ఉండబోతున్నాయని ఆ పార్టీ సంకేతాలు ఇస్తుంది. మరోవైపు నుంచి చూస్తే మంత్రి గుమ్మనూరు జయరాం కూడా వైసీపీని వీడి పార్టీలో చేరబోతున్నాడు అనేటువంటి సంకేతాలు ఆయన వైపు నుంచి కూడా బలంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులని ఖరారు చేసినటువంటి నేపథ్యంలో రాబోయేటువంటి వారం రోజుల్లో రెండో జాబితా పైన తెలుగుదేశం పార్టీ ఎక్కువ ఫోకస్ పెట్టే ఉద్దేశంతో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ జాయినింగ్స్ని కూడా పార్టీ అధిష్టానం వేగవంతం చేయాలని నిర్ణయించినట్టుగా పార్టీలో ఉన్నటువంటి వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం.